ప్రతిదీ మనం దానాలన్నీ బయట కొనుక్కొచ్చి గడ్డి కొనుక్కొని వస్తే మనకి ఏం మిగలదండి. దీంట్లో పెట్టి అనవసరం. ఇది ఏదో ఉరుకులాడి దెబ్బ దెబ్బ పెట్టి పరిశాన్ కావద్దు. ఇది మన ఇంటివి సోర్సెస్ అనేది కంపల్సరీ ఉండాలండి. ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అయినాయండి. ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ కూడా నేను ఒకసారి పెట్టలే. ఒకసారి మూడు లక్షలు, ఒకసారి రెండు లక్షలు, ఒకసారి లక్ష, ఒకసారి రెండున్నర లక్షలు, ఒకసారి ఆరు లక్షలు ట్రాక్టర్కు, ఈ జాలికో యాభై వేలు అయినాయి, ప్రీకాస్ట్కో డెబ్బై వేలు రూపాయలు అయినాయి, సీసీ కెమెరాలకు ఇరవై వేలు రూపాయలు అయినాయి, కరెంటు సపరేట్గా సింగిల్ ఫేజ్ చేసుకున్నానండి, దాంట్లో ఇరవై ముప్పై వేలు రూపాయలు అయినాయి. ఇట్లా ఈ విధంగా అన్నీ కలుపుకొని మనకు ఇరవై ఐదు లక్షల దాకా ఖర్చు అయినాయండి ఈ ఏడు సంవత్సరాల్లో.
raithu సోదరులకు నమస్తే. నా పక్కన ఉన్న రైతన్న పేరు వచ్చేసి amarnath reddy గారు. ఈ raithu వచ్చి పదహారు గుంటలలో dairy farm ఎట్లా నిర్వహించుకోవాలి అనే ఆలోచనతోని ఒక ఏడు సంవత్సరాల నుంచి ప్లానింగ్ చేసుకుంటే ఈ మధ్యకాలంలో ఈ ఫెన్సింగ్ అనేవి ఇవన్నీ కంప్లీట్ చేసుకొని మొత్తం పదహారు గుంటల్లో ఒకవైపు మనకు దూడలకు చిన్న ఫెన్సింగ్ చేసి ఒక రెండు వందల ఇరవై రెండు గజాల్లో దాంట్లకు ఫెన్సింగ్ వేయడం జరిగింది. మంచి హౌస్ కట్టడం జరిగింది. మళ్ళీ దీంట్లో యానిమల్స్లో కూడా ఆవుల్లో కూడా ఒకవైపు పాలిచ్చేటివి, ఒకవైపు ఒట్టిపోయినవి, తర్వాత మళ్ళీ దీంట్లో కూడా దూడలను సపరేట్ చేయడం జరిగింది. మక్కలు ఈ రైతే పండించుకుంటున్నాడు, మక్కల మిషన్ ఈ raithu దగ్గరనే ఉంది. అన్ని ప్రతి చిన్న విషయాన్ని ఒక పర్ఫెక్ట్ ప్లానింగ్తోని ఒక పదహారు గుంటల్లో dairy farm ఏ విధంగా నిర్వహించుకోవాలని ఈ raithu మనకు ఈరోజు తెలియజేస్తాడు. పూర్తి వివరాలు మనము raithu amarnath reddy గారి ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనమున్న ఈ ప్లేస్ వచ్చేసి మధురాపూర్ గ్రామం, ఫరూక్నగర్ మండలం, రంగారెడ్డి జిల్లా. పూర్తి వివరాలు మనం ఈ raithu దగ్గర మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఇట్లా మనము ఇప్పటి వరకు మనకు పదహారు ఆవులు అయినాయి. ఈ ఈ పదహారు ఆవులలో ఈ ఏడు సంవత్సరాల నుంచి స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా ఏవైతే ఆడిలాగలు పుడతాయి కదా, ఒక్కటి కూడా అమ్మలే ఇప్పటి వరకు నేను. ఇట్లా నైంటీ పర్సెంట్ నా ఆవులే అయినాయి. ఈ షెడ్లో మొత్తం నైంటీ పర్సెంట్ నా ఆవులే ఉన్నాయి, ఒకటి రెండు మాత్రం బయట ఉన్నాయి. ఆ విధంగా మొత్తం ఇట్లా సెట్ చేసుకుంటూ తర్వాత ఏం చేసినామంటే మొత్తం కరెంటు ఫిట్టింగు, తర్వాత సీసీ కెమెరాలు, తర్వాత గేటు, ఇవన్నీ సెట్టింగ్ చేసిన తర్వాత చిన్న లేగలు పుడతాయి కదండి, మొత్తం ఏం చేసినామంటే అక్కడ ఒక రెండు వందల గజాలు తీసి దానికి జాలి ఫెన్సింగ్ టోటల్గా ఫెన్సింగ్ వేసి దాంట్లో హౌజులు వేసి స్పెషల్గా ఒక వాటర్ గురించి అని చెప్పి ఒక హౌస్ వేసి మిగతా దానికి కుటీలకు వేసినాం అన్నట్టు. దాంట్లో కుటీలు వేసి అవి కులాసగా తిరుగుకుంటా తొందర గ్రోతింగ్ వస్తాయి అన్నట్టు లేగలు. అట్లా ఆ విధంగా పెద్ద ఇట్లా ఇట్లా పెద్దగా అయిన తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇక్కడ షిఫ్ట్ చేస్తుంటాం. అవి చిన్న ఏమో అందులోకి షిఫ్ట్ చేస్తుంటాం అన్నట్టు. ఆ విధంగా ఇది సెట్టింగ్ చేసి మక్కలు ఉంటాయి కదండి, ఆవులకు దానాలు పెడతాం కదా, దానాలలో ఓన్లీ పత్తికల్లి మనము మక్కపరము గోధుమ పిండి కొనుక్కొస్తాండి. నేను నేను మక్కలు మొత్తం నా ఇంటి మక్కలు పండిస్తాను. నేను మొత్తం మా ఇంటి మక్కలే అన్నట్టు, బయట కొనుక్కరాను. మా మక్కలు కలిపి ప్యూర్ కదా ఇంకా మంచిగా ఉంటుందని చెప్పి అవన్నీ కలిపి సపరేట్గా ఒక రూమ్ ఉంటుంది దానులకు, దాంట్లో మిషన్ వేస్తాను, ఏది పాల మిషన్ వేస్తా, వేసి దాంట్లోనే దానాలు వేసేసి ఆ దానాలు డైలీ ఉదయం సాయంత్రం రెండు పూటలు వేసేస్తాను. ఇంకోటి ఏంటంటే అవతల అవతల ఒకటి రెండు రూమ్లు ఉన్నాయండి. ఆ రూమ్లలో ఒకటి బీహార్ అతనికి ఒకటి అతను ఉంటాడు. వెనక సైడ్ మొత్తం ఏం చేస్తామంటే ఈ మక్కలు వండిస్తాం కదా, ఈ మక్కలు వండించినవి మొత్తం ఏం చేస్తామనంటే అందులో ఒక గిర్ని తెచ్చేసినండి. దాంట్లోకి మనము నెల నెల కుట్టుకి బయట పోయి కొట్టించుకొని రావాలనంటే మనకు చాలా డబ్బులు ఖర్చు అవుతాయి అన్నట్టు. అట్లా కాకుండా నేనే ఒక యాభై వేలు పెట్టి మిషన్ తెచ్చి లోపల పెట్టేసిన అన్నట్టు. అది మనకు అవసరానికి తగ్గట్టు మక్కలు అందులో పోసుకుంటాం, వేసుకుంటాం. త్రీ డేస్కి ఒకసారి, ఫోర్ డేస్కి ఒకసారి అట్లా పట్టుకొని స్టాక్ వేసుకుంటామండి. చాలా రోజులకు స్టాక్ కూడా వేసుకోము, అది దాంట్లో ఖరాబ్ అవుతాయి అని చెప్పి ఆ విధంగా అట్లా మక్కలు దానలు అవన్నీ కూడా మనం సెట్టింగ్ చేసుకొని అది చేసినాం అన్నట్టు. మనం ఇంకోటి ఏంటంటే ఈ ఈ ఆవులతో ఉన్న బెనిఫిట్ ఏంది అని అంటే ప్రతి పుట్టిన ఆడలేగని మాత్రం మనం అమ్మొద్దండి, అమ్మొద్దు. అమ్మ అమ్మకుండా దాంట్లోనే మనం డెవలప్ చేసుకోవాలి. మూడు నెలలు మంచిగా పాలు ఇడవాలి దాంట్లో. మూడు నెలల తర్వాత దీన్ని దీన్ని తక్కువ చేయాలండి. తక్కువ చేసుకుంటూ తర్వాత బంద్ చేసి దానలు అవి వేస్తాం కదా, ఇట్లా ఇంత పెద్దగా అవుతాయి అన్నట్టు. అవి మనం కొనుక్కరావాలంటే లక్ష ఇరవై వేలు లక్ష రూపాయలు అంత లోపల ఆవులు దొరికే చాలా కష్టం ఉంది అన్నట్టు. అందుకోసమని ఇవి నేనే డెవలప్ చేసుకుంటున్నా. నైంటీ పర్సెంట్ నావే ఇప్పుడు ఈ షెడ్లో ఉన్నాయి. ఇంకోటి హౌజ్ ఉన్నదండి, వాటర్ హౌస్. మనకు నీళ్ళకు ఒక్కొక్కసారి చాలా ఇబ్బంది అవుతుంది. అట్లా ఇబ్బంది కాకుండా ఏం చేసినామంటే హౌస్ చాలా పెద్దగా కట్టినా వాటర్ది. అది మన కరెంటు రెండు రోజులు కరెంటు లేకపోయినా కూడా మన ఆవులకు మూడు రోజుల వరకు నాలుగు రోజుల వరకు నీళ్ళు వస్తాయి, అందులో స్టాక్ ఉంటాయి అన్నట్టు ఆ నీళ్ళు. అట్లా అని చెప్పి హౌస్ కూడా పెద్దగా కట్టినా, దాని పక్కపోటి గడ్డి వేసుకోవడానికి కూడా సపరేట్గా జాగా ఇడిచిపెట్టిన అన్నట్టు.
హౌస్ పక్క పోటీ
హౌస్ పక్కపోటి మొత్తం ఇట్లా గడ్డి వేసుకోవడానికి కూడా ఇడిచిపెట్టిన. ముందర కూడా ఒక్కొక్కసారి ఏమైందంటే వర్షాకాలం అంతా పక్కపోటి జర బురద అవుతుంది అని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ మనకు ఒకటి స్కీమ్ ఇచ్చింది, ఏది కల్లాలు వేసుకోవాలని చెప్పి స్కీమ్ ఇచ్చింది. దాంట్లో మనకు సెవెంటీ థౌజండ్ రూపీస్ వాళ్ళు ఇచ్చిండ్రు. ఎక్స్ట్రా మనం వన్ ల్యాక్ పెట్టినాం దానికి. మనం ఆ కల్లానికి మొత్తానికి కూడా లక్ష డెబ్బై ఐదు వేల రూపాయలు అయినాయి అన్నట్టు.
లక్ష డెబ్బై ఐదు వేలు.
లక్ష డెబ్బై ఐదు వేలు అయినాయి. మనం రౌండప్గా ఆవులం కట్టేసుకోవచ్చు వర్షాకాలం కట్టే కల్లాంలా రౌండ్గా షీకులు ఇడిచిపెట్టినాం అన్నట్టు, షీకులు పెట్టి ఇడిచిపెట్టేసినాం.
ఇక్కడ కలాంలా
ఆ విధంగా మనకు అది కూడా ఒక సెట్టింగ్ చేసుకొని పెట్టుకున్నాం అన్నట్టు.
ఈ షెడ్ ఎంత వేసుకున్నారు సార్?
ఈ షెడ్ ఏం చేసినానండి అంటే ఫస్ట్ కొంత ఇక్కడ వరకు కొంత వేసిన, సెకండ్ కొంత, థర్డ్ కొంత, అటు అమౌ అమౌంట్ను మన అడ్జస్ట్మెంట్ను బట్టి పెంచుకుంటూ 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 పోతున్నాను అన్నట్టు.
అంటే మీరు అమౌంట్ని బట్టి
ఆవులు పెరుగుతూ ఉన్నాయి, షెడ్ పెరుగుతూ ఉంది అన్నట్టు.
మొత్తం ఇప్పుడు టోటల్ ఎన్ని ఆవుల కెపాసిటీకి ఈ షెడ్ సరిపోతుంది సార్?
ఇప్పుడు ఈ షెడ్ మనకు దగ్గర దగ్గర ఒక ముప్పై ఆవులకు సరిపోతుంది అండి, ముప్పై ఆవులకు సరిపోతుంది మనకు.
ముప్పై ఆవులకు సరిపోతుంది. అంటే మీరు ఇంకొక నాలుగైదేళ్ళు కూడా దీని మీద కొంత ఇబ్బంది పడొద్దు మనం అనే కాన్సెప్ట్తోని ఒకసారి చేసేసారు.
ఆ యొక్క కాన్సెప్ట్తోనే మనము ఈ పెంచుకుంటూ పోయినాం అన్నట్టు. ఇది మొత్తము ఏమవుతుందండి అని అంటే అనుభవం అన్నట్టు. మనము ఆవులను పెడుతుంటే మనకు అనుభవం వస్తుంది. మనం ఫస్టే మనకు అనుభవం రాదు. ఇది చేస్తుంటే చేస్తుంటే అరే మనం ఇట్లా చేస్తే మంచిగా అవుతుంది, ఇది దీనికి ఇట్లా సెట్టింగ్ చేస్తే మంచిగా అవుతుంది అని ఆటోమేటిక్గా మనకు మైండ్కి వస్తుంటుంది అన్నట్టు. అది మనం చేసిన కొద్దిగా మనకు చేయాలని అనిపిస్తుంటుంది అన్నట్టు. నేను ఒకటేసారి అనుకున్నది కాదు ఇది, అట్లా చేసిన కొద్దిగా వస్తుంది అట్లా.
ఇప్పుడు మీరు ఇక్కడ టోటల్ ఉపయోగించుకున్నది పదహారు గుంటలేనా సార్?
అవునండి,
ఈ పదహారు గుంటలు కేవలం మీరు ఇక్కడ ఈ రూములకు, ఈ షెడ్డుకు, తర్వాత మీరన్న అక్కడ దూడలకు, తర్వాత హౌజుకు, వీటికి మాత్రం కేటాయించుకున్నారు.
అవును అవునండి,
చుట్టూ ఫెన్సింగ్ చేసుకున్నారు, గేట్ పెట్టుకున్నారు. ఓకే, ఇక్కడ పర్ఫెక్ట్.
అవును అవును.
మరి గడ్డి కూడా ఇంపార్టెంటే కదా సార్ మనకు?
గడ్డి మనకేం చేసినామనంటే రెండు ఎకరాల గడ్డి పెట్టానండి. అంటే ఫస్ట్ రెండు మళ్ళు పెట్టినా మూడు నాలుగు అట్లా ఆవులు పెరిగే కొద్దీ పెరిగే కొద్దీ గడ్డి పెంచుకుంటూ పోయినా అన్నట్టు. పెంచుకుంటూ పోయి నా ఇప్పుడు రెండు ఎకరాల గడ్డి ఉందండి మనకు, స్టాక్ ఉంది. ఇప్పుడు గడ్డికి ఇబ్బంది లేదు. మీరు చూసిండ్రు కదా అక్కడ ఎంత స్టాక్ ఉంది.
అవును అవును అవును
మళ్ళీ ఇంకా ట్రాక్టర్ మీద ఇచ్చి అక్కడ కూడా స్టాక్ ఉన్నది, మొక్కజొన్నది అక్కడ స్టాక్ ఉన్నది.
అవును మొక్కజొన్న.
అయితే ఇదంతా కూడా ఆవులకు గడ్డికి ఇబ్బంది లేదు. ఆ ఇబ్బంది లేనప్పుడే మనకు ప్రాబ్లం లేకుండా అన్నట్టు. గడ్డికి ఇబ్బంది ఉంటే చాలా కష్టం అవుతుందండి, మనం ఆవులను పెంచలేము గడ్డి లేకపోతే.
మీరు సొంతంగా ఏమేమి పండించుకుంటారు సార్ ఆవుల కోసం?
ఆవుల కోసం నేను మక్కలు వేస్తానండి, గడ్డి వేస్తా, జొన్న చేను జొన్నలు చల్లి అవి వేస్తా. ఈ మూడు రకాలు వేస్తా, ఎద చల్లేసి మూడు రకాల గడ్డి ఆవులకు వేస్తా అన్నట్టు.
వెదజల్లు వేస్తారా?
అట్లా మిక్స్ చేసి కొట్టి వేస్తాం అన్నట్టు అందులో అట్లా.
కలిపి మిక్స్ చేసి కొట్టేస్తారు. అంటే సార్ ఇప్పుడు చాలామంది వస్తున్నారు, dairy farm పెట్టుకుంటున్నారు, ఓపెన్ షెడ్లు వేసుకుంటున్నారు, ఇట్లా వదిలేస్తున్నారు ఫ్రీగా. ఇట్లా ఫెన్సింగ్ చేసుకోవడం ఉత్తమం అంటారా, లేదా అట్లా చేసుకోవడమే బెటర్ అంటారా?
లేదండి, మీకు ఇప్పుడు మనం ఒక్కొక్కసారి ఉంటాము లేకుంటాము. ఆవులు ఈనే టైం పన్నెండు గంటల రాత్రి ఈనింది అనుకో, మనం లేకుంటాము. ఏం చేస్తామనండి అప్పుడు అప్పుడు మనకు కుక్కలు వస్తాయి, లాగలను వేసుకుపోతాయి, ఇబ్బంది అవుతుంది, చాలా ఇబ్బంది.
అవును.
ఒకసారి నాకు అయ్యింది అట్లా. అట్లా అయిన తర్వాతనే ఈ అనుభవం వచ్చింది అన్నట్టు.
ఓకే.
ఇట్లా ఆవు ఈనింది ఈడ ఈనిందాడ లేగని ఎప్పుడు వేసుకుపోయిందో తెలియదు. నేను తెల్లవారు తెల్లవారుజామున వచ్చే వరకల్లా లేదు లేగ, ఆవు ఈనింది. ఇక అట్లా అని చెప్పి నేను ఈ జాలి కుక్కలు రాకుండా మొత్తం జాలి వేసి పారేసిన అన్నట్టు. ఇక అట్లా
ఎన్ని ఎన్ని రోజులు అవుతుంది సార్ ఇదేసి? ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఇది ఇంచుమించు మూడు నాలుగు సంవ మూడు మూడు సంవత్సరాలు దాటిందండి. మూడు సంవ మూడు సంవత్సరాలు.
మూడు సంవత్సరాలు. ఇప్పుడు మీరు పెట్టుబడి టోటల్గా ఎంత పెట్టుంటారు సార్ వీటన్నిటికీ?
అంటే ఇప్పుడు ఆ రూములు, ఈ రూములు, ఆ లేబర్ రూములు, ఇవి ఈ shed first extension, second, third, అక్కడ ఒక బాత్రూము, ఇవన్నీ కలిపి మనకు దగ్గర దగ్గర ఒక ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ వచ్చిందండి.
Twenty five lakhs.
మనకు ట్రాక్టర్కే, కొత్త ట్రాక్టర్కే ఆరు లక్షల రూపాయలు చిల్లర అయింది.
Tractor tractor కూడా ఇందులోనే.
tractor ట్రాక్టర్ కూడా ఇందులోనే సపరేట్గా ట్రాక్టర్ గడ్డి తెచ్చేయడానికి మన మన ల్యాండ్ దున్నుకోవడానికి మాత్రమే ట్రాక్టర్, వేరే దగ్గర దోలియకుండా మనకే ఉంటుంది అన్నట్టుగా.
అదే అదే.
సపరేట్గా మళ్ళా వేరే పంపించను.
అంటే వేరే క్రాప్స్ కూడా పండిస్తారా సార్?
మాకు మక్కలు, వరి, టమాటా అవి పండిస్తుంటామండి.
వ్యవసాయం కూడా చేస్తుంటారు.
వ్యవసాయం కూడా చేస్తుంటాను నేను అట్లా.
సార్ మరి డైరీ ఫామ్లో ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేయాలనుకునే రైతుకు కొంత డౌట్ ఉంటుంది. ఏ విషయంలో అంటే ఇప్పుడు కంపల్సరీ షెడ్ వేసుకోవాలన్నా, కంపల్సరీ ఫెన్సింగ్ వేసుకోవాలన్నా, కంపల్సరీ మనము మక్కలు వేసుకోవాలన్నా, కంపల్సరీ మనమే దానా పండించు ఈ మక్కలు పండించుకొని దానా ప్రిపేర్ చేసుకోవాలన్నా అనే ఆలోచన ఉంటుంది. అది అది అట్లా చేసుకోవడమే కరెక్ట్ అంటారా, లేదా మామూలుగా స్టార్ట్ చేసుకోవచ్చా ఫస్ట్?
మీరు ఇప్పుడు ఏ ఏవైతే విషయాలు చెప్పిండ్రో హండ్రెడ్ పర్సెంట్ అవి లేకుండా షెడ్ వేసుకోవద్దండి. హండ్రెడ్ పర్సెంట్ ఉండాలి. మీరు ఏవైతే చెప్పిండ్రో చెప్పిన విషయాలన్నీ కూడా అవసరం. ఈడ అవి గాలికి మనం ఏదో పెట్టి మనకు పాలిస్తలేవు, ఆవులు ఇట్లయినాయి, ఆవులు చచ్చిపోయినాయి అని అంటే అలా మనకు ప్లానింగ్ లేకపోవడం వల్ల ఆవులు అట్లా అవుతాయి. అవి లేకపోతే ఎందుకైతాయండి? ఆవులు మంచిగానే ఉంటాయి, అట్లా ఏముండదు.
అదే
ప్లానింగ్ చేసుకొనే చేయాలి. ప్లానింగ్ లేకుండా మాత్రం చేయొద్దు. ఒకసారి ఆవులు ఎన్ని ఎక్కువ తీసుకురావద్దు, చాలా ఒక్కొక్కటి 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 తెచ్చుకొని పెంచుకుంటూ ఉండాలి తప్ప నువ్వు ఎగ్దమ్న పది ఆవులు తెచ్చి ఇరవై ఆవులు తెచ్చి పరిశాన్ కావద్దు.
ఓకే సార్, ఇదంతా ఓకే సార్, ఈ పెట్టుబడి ఇదంతా ఓకే.
అట్లా అది
మీరు ఈ పెట్టుబడి కూడా ఒకటేసారి పెట్టకుండా step by step me దగ్గర ఉన్న దాంట్లో పెట్టారు.
step by step నాకు ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అయినాయండి. ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ కూడా నేను ఒకసారి పెట్టలే. ఒకసారి మూడు లక్షలు, ఒకసారి రెండు లక్షలు, ఒకసారి లక్ష, ఒకసారి రెండున్నర లక్షలు, ఓసారి ఆరు లక్షలు ట్రాక్టర్కు, ఒకసారి దానికి గేటు అవి వేయాలంటే ఓ లక్ష అరవై డెబ్బై వేలు అయినాయి. ఈ జాలికో యాభై వేలు అయినాయి, ప్రీకాస్ట్కో డెబ్బై వేలు రూపాయలు అయినాయి, సీసీ కెమెరాలకు ఇరవై వేలు రూపాయలు అయినాయి. కరెంటు సపరేట్గా సింగిల్ ఫేజ్ చేసుకున్నానండి, దాంట్లో ఇరవై ముప్పై వేలు రూపాయలు అయినాయి. ఇట్లా ఈ విధంగా అన్నీ కలుపుకొని మనకు ఇరవై ఐదు లక్షల దాకా ఖర్చు అయినాయండి ఈ ఏడు సంవత్సరాల్లో.
ఓకే,
ఈ టూ ఇయర్స్ నుంచి నేను పెడతలేను, టూ ఇయర్స్ నుంచి ఒక రూపాయి కూడా పెడతలేను అన్నట్టు మనం.
మొత్తం మీ దగ్గర సెటప్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు అవసరం లేదండి.
ఇక అవసరం లేదు ఇక మనకు, ఆటోమేటిక్గా అవే మనకు వస్తుంటాయి.
ఓకే సార్, ఇవన్నీ ఓకే సార్. ఇవన్నీ ఆవులకు ముందు తర్వాత మీరు ఆవులు తెచ్చిన తర్వాత ప్లానింగ్ చేసుకున్నారు. కానీ ఆవులకు కావాల్సిన కొన్ని సౌకర్యాలు కూడా ఉంటాయి కదా సార్.
నేను ఆవులకు సరిపోనానంటే టోటల్గా మ్యాట్లు ఈ షెడ్ మొత్తంలో మ్యాట్లు తెచ్చేసిన అండి, అన్నీ తెచ్చేసిన మ్యాట్లు. దాంట్లోకి ఇక దానాలు మీకు తెలుసు కదా, మక్కలు ప్యూర్గా మా ఇంటి మక్కలే ఉంటాయి. ఇక ఇంకోటి గడ్డి కూడా మొత్తం నాకు సరిపోని గడ్డి ఉంటుంది, ఒట్టి గడ్డి ఉంటుంది, పచ్చి గడ్డి ఉంటుంది, మక్క గడ్డి ఉంటుంది.
పచ్చిగడ్డి.
అది ఇవన్నీ ఉంటాయి. కొన్ని కొన్ని దానాలు మాత్రం కొనుక్కొచ్చుకుంటా. ఇంపార్టెంట్ ఏందండి అంటే ఈ ఆవుల విషయంలో కొందరు ఏం చేస్తారండి అని అంటే బీర్ పిప్పి వేస్తారండి. అది చాలా ప్రమాదం, అవి వేసుకోవద్దు. ఎందుకంటే బీర్ పిప్పి అంటే అంతా అయిపోయిన తర్వాత గలీజ్ది అంతా ఆడ కుప్ప పోస్తారు కదా, అది తీసుకొచ్చి మనం ఆవులకు వేస్తే వాటి పరిస్థితి ఏందండి, మనం రోజు ఒక కోటర్ తాగితే ఎట్లుంటుందండి, మత్తుగా ఉంటుంది.
అంతే కదా.
ఆ ఆవులకు కూడా అంతే అవుతుంది అన్నట్టు. ఆ మత్తుగా ఎక్కిన పాలు మొత్తం మనకు వింటే అవి ఎక్కడ పోవాలి, అవి మన పిల్లలకే రావాలి. మళ్ళీ మన హెల్త్ మన పిల్లలకి వాడతాం మనం, మన పిల్లలకే వాడతాం కనుక ఎప్పుడైనా సరే నీర కానీ ఈ బీర్ పిప్పి కానీ వేయొద్దండి ఆవులకు.
మళ్ళీ హెల్త్ ఖరాబ్.
ఇంకోటి కోడేరు వేస్తారు, కోడేరు కూడా చాలా ప్రమాదం. అలాంటివి మనకు పాలు ఇయ్యాలి ఇయ్యాలి అనేస్తాం, కానీ మనం సమాజం గురించి కూడా కొంత ఆలోచన చేయాలి. సమాజం గురించి ఆలోచన చేయకుండా నాకు డబ్బులు వస్తే చాలు అనేది తప్పది. మన డబ్బు కోసం మనం చూడవద్దు, మనం ప్రజలకు సేవ చేసే ఆలోచన కూడా ఉండాలి. అట్లా
ఓకే, ఇంకొక పాయింట్ సార్, మీరు రెండు మంచి విషయాలు చెప్పారు, కోడెరువు విషయం ఒకటి, ఈ బీరుపిప్పి విషయం ఒకటి.
చెప్పండి. చెప్
రైతులు కూడా ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరన్నా వేస్తుంటే వాళ్ళు కూడా కొంత ఆలోచించుకోవాలి. ఎందుకంటే మనము ప్రజల ఆరోగ్యాలు మనం ఖరాబ్ చేసిన వాళ్ళమైతే దాంతోపాటు మన పిల్లల ఆరోగ్యాలను కూడా మనము ఇబ్బందికి గురి చేస్తున్నాం.
Hundred percent.
ఇంకొక పాయింట్ సార్, మన దగ్గర నేను చాప్ కట్టర్ చూసిన, మిల్కింగ్ మిషన్ కూడా ఉన్నది, తర్వాత బ్రష్ కట్టర్ కూడా ఉన్నదా సార్?
అవును ఉన్నది. బ్రష్ కట్టర్ కూడా ఉందండి, గడ్డి కట్ చేసేది ఉన్నదండి.
అవును, బ్రష్ కట్టర్ ఉన్నది, చాప్ కట్టర్ ఉన్నది, మిల్కింగ్ మిషన్స్ ఉన్నాయి, మ్యాట్స్ కూడా ఉన్నాయి.
ఉన్నది ఉన్నాయి మొత్తం
అంటే వీటికి కావాల్సిన సౌకర్యాలన్నీ మీరు కల్పించేస్తారు, ఫ్యాన్లతో సహా అన్నీ మీరు సెటప్ చేసారు సార్.
మొత్తం టోటల్గా ఉన్నాయండి. ఇప్పుడు ఇక ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయండి, ఉన్నాయి ఉన్నాయి.
ఇప్పుడు మరి ఆవుల విషయంలో కూడా కొంత మనము జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ మీరు ఆవులు మంచిగా ఉండడానికే వాటికి కల్పించిన సౌకర్యాలు, మరి అవి హెల్తీగా ఉండడానికి మీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
నేను జాగ్రత్తలు ఏం లేవండి, అవి ఎప్పటికీ మనం పెట్టే తిండిని బట్టి అవి అది ఉంటుంది తప్ప మనం తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే ఈనే ముందర మాత్రమే తగు జాగ్రత్తలు తీసుకుంటున్నాను నేను. మిగతాప్పుడు నా ఆవులకు ఎలాంటి ప్రాబ్లమే లేదండి, ఎలాంటి ప్రాబ్లం రాలేదు, వస్తలేదు. ఈ ఆరేడు సంవత్సరాల నుంచి కూడా నేను చూస్తున్నా కదా, ఈనేటప్పుడు మాత్రం జాగ్రత్తగా ఉండాలండి. అప్పుడు ఆవు ఈనిన తర్వాత మాయి తీసి మంచి ఆవును కడగాలి, క్లీన్ చేసి దాన్ని ఒక రెండు మూడు రోజుల వరకు మంచిగా నీట్గా ఏమన్నా పెట్టేది ఉంటే సద్దలు అవి ఇవి కలిపి పెడతా అండి నేను. మూడు రో బెల్లము సద్దలు రెండు మిక్స్ చేసి గిన్నెలు వేసేస్తాండి.
బెల్లం కూడా ఏమైనా ఇస్తారా సార్?
గిన్నెలు వేసేసి మూడు పూటలు పెడతా.
ముద్ద చేసి పెడతారా సార్?
ముద్ద అంటే దాంట్లో వాటర్ బెల్లం ఒకటి సపరేట్ అయితేనేమో వాటర్లో క్లీ పెట్టి కలిపి నీళ్ళు దాపుతా. ఇక అవన్నీ కలిపితేనేమో దానిలాగా చేసి బకెట్లో పెట్టి పెడతానట్టు రోజు ఇంత వేస్తా, మూడు పూటలు వేసేస్తుంది. అవి దానికి జర ఏమైనా ఉంటే పడిపోవడానికి నీట్గా దానికి ఇబ్బంది లేకుండా చూసుకుంటాం అన్నట్టు. అట్లా
మినరల్ మిక్చరు, కాల్షియం ఇవన్నీ కంపల్సరీ అవసరం అంటారా సార్?
హండ్రెడ్ పర్సెంట్ అండి. మినరల్ మిక్చరు మినరల్ మిక్చరు తెచ్చేస్తాను. కాల్షియము ఒకటేసారి ఒక పదిహేను కాల్షియం బాటిల్ తెస్తానండి నేను. పదిహేను కాల్షియం బాటిల్ తెచ్చి ఆ డాక్టర్ గారిని పిలిచి ఒకటేసారి అన్నిటికీ ఒకటే తర్వాత ఒకటి తర్వాత ఒకటే రోజు టైం కేటాయిస్తే ఇక టైం కేటాయించి అన్నిటికీ పెట్టేస్తే ఇక అట్లా.
సార్ మీరు ఇప్పుడు ఈ మినరల్ మిక్చరు, కాల్షియం ఇవన్నీ చేసుకుంటున్నారు, బాగుంది.
అవును.
ఇప్పుడు ఈ ఆవుల విషయంలో కొంత పాలు హెచ్చు తగ్గులు ఉంటాయి, అంటే వాటి బాడీ స్ట్రక్చర్ని బట్టో లేదా వాటి కెపాసిటీని బట్టో. మీరు ఒకటే కెపాసిటీ పాలిచ్చే ఆవులు మన షెడ్యూల్లో ఉండాలని మీరు ప్లానింగ్ చేసుకుంటారా, లేదా మనకు ఆరోగ్యంగా ఆవు ఉండాలి, పాలు ఎన్ని ఇచ్చినా పర్వాలేదని ఆలోచిస్తారా?
కనీసం ఇప్పటి వరకు అయితే నైంటీ పర్సెంట్ నా ఇంటి ఆవులే ఉన్నాయండి దీంట్లో. ఈ ఇంటి ఆవులు ఏం చేస్తున్నానంటే అవి ఆరు నుంచి ఏడు లీటర్లు ఇస్తాయి. ఆడలేగలు ఉంటే ఏం చేస్తామనంటే ఐదు లీటర్లు వెండి లీటర్ లీటర్న్నర పాలు ఇడిచి పెడతా అండి. మా మా లేగలు చూడండి మీరు, చాలా హెల్తీగా ఉంటాయి, చాలా బాగుంటాయి.
అవును, ఇందాక మనం చూసినాయి.
మీరు చూసినవి చాలా హెల్తీగా ఉంటాయి, చాలా బాగుంటాయి.
అవును.
ఆడలేగలకు కంపల్సరీ లీటర్న్నర పాలు ఇడిచి పెడతా, మిగతాది ఐదు లీటర్లు ఇస్తాయండి. నాకు అదే చాలు. నేను ఎక్కువ పది లీటర్లు ఇవ్వాలి ఇబ్బంది పడాలని నాకు లేదు, ఐదు ఆరు లీటర్లు చాలండి.
అవును.
అంతకే తృప్తి పడతాం మనం, దాంట్లో నష్టం ఏం లేదు.
మొత్తం మీద మనకు ఇచ్చినంత వరకు మంచి పాలు ఇవ్వాలి, హెల్తీగా ఉండాలి.
మంచిగా చేయాలండి, హెల్తీగా ఉండాలి. మన పాలు వేరే కంపెనీకి పోసినా కూడా ఆ పాలతోని ప్రజలకు నష్టం జరగొద్దండి, అది ఇంపార్టెంట్.
ఓకే.
అట్లా
ఇప్పుడు మీరు మొక్కజొన్న పండిస్తున్నామని చెప్పారు కదా సార్, ఈ మొక్కజొన్న అనేది బయట తీసుకోవడం బెటరా లేదా మనం పండించి గిర్ని పట్టుకోవడం బెటరా?
అవునండి. ఈ మొక్కజొన్న అనేది బయట ప్రతిదీ మనం దానాలన్నీ బయట కొనుక్కొచ్చి గడ్డి కొనుక్కొని వస్తే మనకి ఏం మిగలదండి. దీంట్లో పెట్టి అనవసరం, ఇది ఏదో ఉరుకులాడి దెబ్బ దెబ్బ పెట్టి పరిశాన్ కావద్దు. ఇది మన ఇంటివి సోర్సెస్ అనేది కంపల్సరీ ఉండాలండి. నాకు గడ్డికి కొదవలేదండి, టెన్షన్ లేదు. ఇంకొకటి ఏంది, నాకు అది మక్కలు మొత్తం టోటల్గా నా ఇంటివే మక్కలు, టోటల్ నా ఇంటివే కనుక నాకు ఇంతో అంతో మిగిలినట్టు అనిపిస్తున్నది.
అవును,
అన్నీ బయటకు కొనుక్కొచ్చి అందరికి ఇచ్చినాక మనకేముంటుందండి, ఏమీ ఉండదు, మిగలడం లేదని అంటారు.
కొంత మిగలడం లేదంటారు చాలామంది.
మిగ మిగలడం లేదు అని అంటే ఇంటోళ్ళు చేసుకోకపోవడము, అన్ని దానాలన్నీ బయట కొనుక్కొచ్చుకోవడము, గడ్డి సరిపోకపోవడము, ఇట్లా ఏర్పడి అది అవుతుంది తప్ప నేను ఏడు సంవత్సరాల నుంచి నేను నేను సరిగా ఉండనే ఉండను, ఎంతో మంచిగా ఉన్నా, మీరు చూస్తున్నారు కదా, అట్లా మెయింటైన్ చేస్తాను అన్నట్టు.
అవునవును.
అదే వర్కర్స్ మన దగ్గర ఇద్దరు ఉంటారండి.
ఓకే, వర్కర్స్ ఎంతమంది ఉన్నారు సార్ మన దగ్గర?
ఒకరు బీఆర్ అతను ఉంటాడు, ఒక ఆయన మన విలేజ్ ఆయన ఉంటాడు, లోకల్ ఆయన ఉంటాడు.
లోకల్. ఓకే.
వర్షాకాలం మేము దూడలు నిడిచి మేపేస్తాం మేము. అవతల ఒక ఏడెనిమిది ఎకరాల పొలంలో దూడలు నిడిచి మొత్తం మేపుకొచ్చి ఒక పూట మేపుకొచ్చి కట్టేస్తాం. ఇక మళ్ళీ పూట గడ్డేస్తాం.
ఇప్పుడు టోటల్గా మీరు ఈ ఇది వచ్చి పదహారు గుంటలు ఒకటి రెండు ఎకరాలు మీరు గడ్డికి పెట్టుకున్నామన్నారు, అంటే దాదాపు రెండున్నర ఎకరాల వరకు మీరు ఈ డైరీ ఫామ్ కోసం వెచ్చిస్తున్నారు ల్యాండ్.
అవును అంతే కేటా వెచ్చి వెచ్చిస్తున్నాము. ఇంకోటి ప్లస్ మన దగ్గర గడ్డి వర్షానికి కోస్తాం కదండి, ఇప్పుడు వర్షానికి కోసినాం అదంతా, ఆ గడ్డి అంతా తెచ్చి ఇక్కడ స్టాక్ వేసుకుంటాం అన్నట్టు, అది మనకు పనిస్తాయి.
ఓకే.
ఇప్పుడు ఇగో ఇక్కడ మక్కలు పట్టినాం కదండి, అది కనపడుతుంది కదా, ఆ మక్కలు పట్టిన పొళ్ళు కూడా మొత్తం ఆవులు తినేస్తాయి,
అవునవును అవునవును. ఆ పొట్టు కూడా ఉపయోగపడుతుంది.
ఉపయోగపడుతుంది. అది కూడా ఆవులు తింటాయి, మంచిగా ఇస్తాయి పాలు అట్లా, మంచిగా ఇస్తాయి పాలు బాగా.
అవి తినడం వల్ల. ఎన్ని మీరు వచ్చేసి ఎన్ని లీటర్లు పాలు తీస్తున్నారు పర్ డే వచ్చేసి? డేకు అంటే ఒక పర్ టైం కాకుండా ఒక రోజుకి వచ్చేసి ఎన్ని లీటర్లు పాలు తీస్తున్నారు? మీరు తీసిన పాలల్లో ఎంత ఇన్కమ్ వస్తుంది, ఖర్చులు ఎన్ని పోతున్నాయి, మీకు ఎంతవరకు మిగులుతుంది?
నాకు నేను డైలీ ఇప్పుడు ఎనభై లీటర్లు పోస్తున్నానండి. ఎనభై లీటర్లు అని అంటే మనకు రేటు కొంచెం తక్కువ ఉంది ఇప్పుడు, thirty five rupees thirty six rupees పడుతుంది.
అవును.
అట్లా మనకు ఎనభై లీటర్లకు దగ్గర దగ్గర మూడు వేల రూపాయలు వస్తే దాంట్లో మనకు రెండు వేల రూపాయలు ఖర్చు పోతుందండి. మనకు మిగిలింది డైలీ వెయ్యి రూపాయలు మిగులుతాయండి. దీని మీద రెండు వేలు ఖర్చు పోతుంది. జీతాల ఖర్చు, దానాల ఖర్చు, ఆవుల ఖర్చు అంతా రెండు వేల రూపాయలు పోతుంది. వెయ్యి రూపాయలు మిగులుతాయి. అంటే నెలకు మనకు ముప్పై వేల రూపాయలు మిగులుతాయండి దీనిపైన.
ముప్పై వేలు. మీరు దీంతోనే ఓకేనా సార్, హ్యాపీయేనా?
దీనితోని నాకు వ్యవసాయం అన్నా, ఆవులన్నా, గేదెలన్నా చాలా ఇష్టం అండి. నా దీని దీని మీద నాకు ఇన్కమ్ రాకపోయినా సరే కానీ ఇవి ఇవి ఉండాలనే సంతోషంతో నేను పెంచుకుంటున్నాను. ఇవి ఇవి ఉండాలి. నా నా ఇప్పుడు ఇక్కడ వస్తామండి మనము, ఇవి లేకపోతే బావి దగ్గరికి రాము మనం.
అవును.
ఇవి ఉన్నాయనుకోండి, మనం ఏం చేస్తామంటే పొద్దున్న లేచి ఆవులను చూడాలి, వ్యవసాయం చూడాలి అని చెప్పి ఇక్కడ వస్తాము. అదొక సంతోషం ఉంటుంది మనిషికి. ఆ సంతోషంలో కొన్ని రోగాలు కూడా కొట్టుకుపోతాయి అన్నట్టు, వచ్చేటి కూడా దూరం అయిపోతుంటాయి. మైండ్ ఫ్రెష్ ఉన్నప్పుడు అంతే యథార్థమే ఉంటుందండి. అందుకోసం ఈ ఆవులను పొద్దున్న లేచి చూస్తే నాకు సంతోషం ఉంటుంది కనుక నేను ఈ ఆవులను పెంచుకుంటాను అటు.
అంటే మొత్తం మీద మీరు ఇది ప్రేమతో చేస్తున్నారు, ఇష్టంగా చేస్తున్నారు కాబట్టి మీకు అదనంగా వచ్చే ఆ ముప్పై వేలు కూడా మీరు ఫుల్ హ్యాపీగా ఉన్నారు.
అట్లా చాలా హ్యాపీగా ఉన్నానండి, దీంతో మాత్రం చాలా హ్యాపీగా ఉన్నాను.
ఉమ్. ఉమ్. కొంతమంది అంటారు కదా సార్, నాకు నలభై ఉన్నా యాభై ఆవులు ఉన్నా నాకు నెలకు వచ్చేసి అమౌంట్ మిగులుతలేదు, మొత్తం ఖర్చులు వెళ్ళిపోతున్నాయి అంటారు కదా, ఏం కారణం అనుకోవచ్చు?
నే నేనేమంటా సార్ అంటే మనం చేసే విధానాన్ని బట్టి, మనం చేసే మెయింటెనెన్స్ని బట్టి యాభై ఆవులు పెట్టి ఏం చేస్తామండి మనం?
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎక్కువ చేసి ఎవరి కోసం? మంది కోసం.
ఉమ్.
మనకాడికి ఒక పదిహేను ఇరవై ఆవులు అయితే చాలు, అంతకంటే ఎక్కువ అవసరం లేదు మనకు.
అదే. ఉమ్.
ఎక్కువ చేయాలని అంటే ఇక దాంట్లో మీరు చూడండి, వేరే వేరే షెడ్లకు ఉండి బీర్ పిప్పి తెచ్చి పోసి పోసుడు పోస్తుంటారు. ఆవులు చాలా రోజులు సర్వీస్ ఇయ్యవు అవి.
ఉమ్.
నువ్వు మత్తుగా ఉన్నప్పుడు మా బాగా తాగుపోతాడు, బాగా తాగి తాగి ఏడబడేది తెలియదు కదా, ఆవులది కూడా అంతే అన్నట్టు అది.
సేవ.
అట్లా అవన్నీ కాదు అది. వీటికాడికి చాలా సంతోషం ఉన్నది, మంచి పని ఇది. పొద్దుగాల లేచి గోవులకు సేవ చేయడం కూడా మన అదృష్టం.
అదృష్టం.
మనతో ఇంకోటి, ఈ వీటి పేడ ఉంది కదండి, నాకు పన్నెండు ఎకరాలు ఉంటుందండి.
అవును. ఉమ్.
వీటి పేడ నాకు చాలా ఇంపార్టెంట్.
ఉమ్.
ఒకటి మూడు వేల రూపాయలు అండి ఒక ట్రాక్టర్, ఒక ట్రాక్టర్ పేడ మూడు వేల రూపాయలు.
ఉమ్. ఉమ్.
అలాంటిది నాకు ప్రతి సంవత్సరము ఇరవై ఐదు ట్రిప్పులు అవుతుందండి.
మీకు అమౌంట్ మొత్తం మిగులుతుంది.
డెబ్బై వేల రూపాయలు సంవత్సరానికి.
ఉమ్.
అవి ఒక డెబ్బై వేల రూపాయలు వస్తున్నట్టే కదా.
ఉమ్.
నువ్వు భూమిలో ఎరువు పోయకపోతే పంట పండదండి.
అవునవును.
ఈ ఈ ఈ విధంగా ఇది కూడా తీసుకొని మనకు ఉపయోగపడుతుంది. అట్లా కూడా నేను ఎట్టి సమయంలో దాంట్లో రసాయనం అనేది వాడను.
ఉమ్.
నేను ఒడ్లు అలుకుతా, మనుషులను పెట్టి అందులో కలుపు తీపిస్తా, డిఏపి అయ్యను, యూరియా అయ్యను.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు కూడా నా ఇంట్లో ఇంకొక పదిహేను సంచుల బియ్యం ఉన్నాయండి.
ఉమ్.
నేను ప్రతి ఒక్కరికి ఇది చెప్తుంటా, మనం తినే తిండి మన తినే తిండి చాలా మంచిగా ఉండాలండి.
ఉమ్. అదే.
అట్లా తాగే పాలు కూడా చాలా మంచిగా ఉండాలి.
ఉమ్.
అందుకోసమనే నేను ఏ ఏ చెడు దానాలు వేయనండి దీంట్లో, చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేస్తాను.
అదే. ఒక raithu ఎకరం భూమే ఉంటుంది, ఒక ఐదు ఆరు ఆవులతో పెట్టుకోవాలనుకుంటాడు, ఎట్లా స్టార్ట్ చేసుకుంటే బాగుంటుంది సార్?
అవును, చేసుకోవచ్చు అండి. ఒక ఎకరా ఉన్నా కూడా చాలా ఆవులు పెట్టుకోవద్దు.
ఉమ్. ఉమ్.
ఆయన సొంతము జీతగాని పెట్టి చేసుకోవాలనే ఆలోచన ఉండొద్దు.
ఉమ్.
ఆయన సొంతం చేసుకునే వాళ్ళకి ఒక ఎకరకు కూడా మనం ఏడెనిమిది ఆవులు మెయింటైన్ చేయొచ్చు, ఏడెనిమిది ఆవులు మెయింటైన్ చేయొచ్చు.
ఉమ్. సార్, అసలు dairy farm అనేది మనం టోటల్గా చూసుకుంటే లాభమా నష్టమా? లాభం అయితే ఎందుకు లాభము, నష్టమైతే ఎందుకు నష్టం?
దీన్ని మనము ఎట్లా లాభము అని అనుకుంటే మన సొంతంగా అన్నీ ఉండాలండి.
ఉమ్.
అన్నీ ఉండి మనమే చేసుకోవాలి, మనమే చేసుకుంటే లాభం.
ఉమ్.
అట్లా ఇంకోటి ఏంటంటే దీనికి అన్ని సమ్మ అన్ని సంబంధాలు ఉంటాయండి. దీనికి మనము ఒకటే దాని మీద లాభమా నష్టమా అని చెప్పనీకి రాదు.
ఉమ్.
ఇది మనం అన్ని మక్కలు అవి ఇవి అన్నీ మన బైకాడ ఉన్నాయి, అన్నీ మనమే వాడుకుంటూ ప్లస్ మనమే వాటికి సేవ చేసుకుంటే లాభమే.
ఉమ్. అదే
అన్ని జీతగాళ్ళం పెట్టి అన్నీ కొనుక్కొచ్చి అన్నీ తీసుకొని వచ్చి చేస్తాలంటే నష్టం.
అదే అంటే
అట్లా కంపల్సరీ మన ఇంటి వాడు రోజు చూసుకోవాలండి ఆవులను. ఇంటి ఓనర్ ఎవరైతే ఉంటారో హండ్రెడ్ పర్సెంట్ ఆవులను డైలీ చూసుకుంటుండాలి. డైలీ చూసుకుంటుంటేనే వాటికి మనకు సాధారిస్తాయి అవి.
మొత్తం మీద చేసుకోగలిగి మీకు టాలెంట్ ఉండి ఒక ఫ్యాక్టర్ మీద కాకుండా అన్ని విషయాలను పరిగణలోకి తీసుకొని మనము సొంతంగా చేసుకోగలిగితే లాభమా?
లాభమే లాభమే ఉంటుందండి.
ఓకే, ధన్యవాదాలు సార్, చాలా మంచి సమాచారం తెలియజేశారు.
Thank you thank you thank you thank you.
విన్నారు కదా మన raithu amarnath reddy గారు చెప్పిన వివరాలు. ముఖ్యంగా ఒక dairy farm నిర్వహణ చేయాలంటే కేవలం ఆవుల మీదనే ఫోకస్ పెట్టవలసిన అవసరం లేదు. ఆవులు హై లెవెల్ ఆవులు ఉన్నాయంటే మీరు కొంతమంది అంటుంటారు కదా, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ బ్రీడ్ ఉన్నది, సిక్స్టీ పర్సెంట్ బ్రీడ్ ఉన్నదని. అట్లా హై లెవెల్ ఆవులు ఉన్నాయా అనే ఆలోచన కాకుండా మనకు ఎన్ని లీటర్ల పాలిస్తావు అనేది వాటిని దృష్టిలో పెట్టుకొని మెయిన్గా నువ్వు ఎంత ల్యాండ్ తీసుకున్నా ఫస్ట్ ఆ ల్యాండ్కి అనేది ఫెన్సింగ్ చేసుకుంటే నీకు చాలా ఉపయోగకరంగా ఉంటుందని మనకు ఈ raithu తెలియజేయడం జరిగింది. దాంతోపాటు ఖచ్చితంగా సీసీ కెమెరాలు అనేవి ప్రతి ఫామ్లో ఉండాలంటున్నారు. ఖచ్చితంగా మక్కలు కూడా సొంతంగా పండించుకోవాలి. దాంతోపాటు మక్కల మిషన్ కూడా సార్ వాళ్ళు తెచ్చుకోవడం జరిగింది. ఆ మక్కల మిషన్ ద్వారానే పట్టిన పిండి మాత్రమే ఈ సార్ వచ్చేసి ఈ డైరీ ఫామ్లో వినియోగిస్తున్నారు. కాబట్టి పాలల్లో క్వాలిటీ ఉంటుంది. క్వాలిటీ ఉన్నప్పుడు మనకు మంచి రేట్ వస్తుంది. దాంతోపాటు అదనంగా ఇచ్చే ఈ మినరల్ మిక్చర్ కాల్షియం కూడా ఇవ్వవలసినంత కాకుండా మంచి క్వాలిటీ మేత కానీ క్వాలిటీ ఫీడ్ కానీ ఇచ్చినప్పుడు మనం వాటిని కూడా కొంత తగ్గించుకోవచ్చు, ఖర్చులు కూడా తగ్గించుకునే అవకాశం ఉంది అనేది మనకు ఈ raithu తెలియజేయడం జరిగింది. ఖచ్చితంగా ప్రతి raithu సొంతంగా పని చేసుకోవడానికి, సొంతంగా పండించుకోవడానికి, ఆవులకు పుట్టిన దూడలను డెవలప్ చేసుకోవడానికి టైం కేటాయించి మంచి మార్గంలో మీరు ముందుకు వెళ్తే సక్సెస్ కావడానికి ఎక్కువ అవకాశం ఉంది అనేది మనకు ఈ raithu తెలియజేయడం జరిగింది. ఇది ఈ రోజు వీడియో. ధన్యవాదాలు.
నమస్కారం.
నమస్తే.
నమస్కారం.